పార్థసారథి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
అందరికి నమస్కారం. సినిమాలకు సంబంధించినటువంటి పెద్దలందరి ముందు మాట్లాడడం నేను మొదటిసారి. నేను ఏదో డాక్టర్గా రాజకీయాల్లో నరేంద్ర మోదీ గారి శిష్యుడిగా భారతీయ జనతా పార్టీ నుంచి ఆదోని నియోజకవర్గం కర్నూలు జిల్లా నుంచి గెలిచాను. కానీ ఈ ఈరోజు నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మా కూటమికి సంబంధించిన విజయాన్ని, ప్రజల విజయాన్ని ఇంత అద్భుతంగా సినిమా ఇండస్ట్రీలో అందరూ కూర్చొని లేదా వ్యాపారస్తులు ఇంతమంది కూర్చొని ఎంతోమంది హైదరాబాద్లో జరుపుకోవడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ నేను నిన్ననే అసెంబ్లీ నుంచి వచ్చినాను. అసెంబ్లీలో మీరందరూ మీరు టీవీలో చూసి ఉంటారు. నేను నేరుగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారాన్ని దగ్గరగా నా కళ్ళతో చూశాను. మీరు పొందిన అనుభూతి కంటే వంద రెట్ల అనుభూతిని నేను కూడా పొందాను అక్కడ. ఎందుకంటే ఈ ఎలక్షన్లో మనం చూసాం ఎంత గొప్పగా ప్రజలు ఓటేశారని. ఎప్పుడో ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో అద్భుత విజయాన్ని చూడడం మనం ఎప్పుడో విన్నాం. అప్పుడు అంత మనకు రాజకీయాల గురించి తెలియదు, అంత అనుభవం లేదు కాబట్టి. కానీ ఈరోజు రాజకీయం చూస్తే ప్రజలందరూ కూడా అప్పటికంటే గొప్ప విజయాన్ని ఈరోజు ఇచ్చినారు. మన కళ్ళ ముందు ఒక పెద్ద మార్పును కోరి ఇచ్చినారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద బాధ్యత తీసుకున్నారు. ఆషామాషి వ్యవహారం కాదు. రెండు చోట్ల ఓడిపోయిన తర్వాత నువ్వు అసెంబ్లీ గేటు కూడా ముట్టలేవు అని ప్రచారం చేసిన తర్వాత దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ అతిపెద్ద ఆయనకి ఇచ్చినటువంటి ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో ఆయన బ్రహ్మాండంగా గెలిచి ఇరవై ఒక్క మందిని ఆయన అసెంబ్లీలో కూర్చోబెట్టి తన ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన క్షణాలు. ఇది చరిత్రలో నిలిచిపోయే క్షణాలు. మాలాంటి నేను కూడా మొదటిసారి ఎమ్మెల్యేని, మాలాంటి వాళ్ళకందరికీ ఎంతో స్ఫూర్తినిచ్చే పోరాటంగా నేను ఎప్పుడూ చూస్తాను. ఈ అవకాశాన్ని కల్పించిన విశ్వప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నమస్కారం.
Thank you so much sir.
Song launch అని చెప్పండి sir, they'll play the song.
Song launch.
Thank you very much sir. So ప్రత్యేకమైనటువంటి